హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. మీరు?
మేడం, చాలా బాగున్నాను మేడం.
సో ఇంత కలర్ఫుల్ శారీలో మీరు ఇంకా బాగున్నారు. సో మీ శారీ గురించి, ఇక్కడున్న శారీస్ గురించి మా వ్యూవర్స్ అందరికీ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేస్తే హ్యాపీగా ఫీల్ అయిపోతాము.
HO crepe madam.
Okay madam.
With contrast blouse. ఈ రోజు కొత్త కలెక్షన్.
ఈ రోజు స్పెషల్ హెచ్ఓ క్రేప్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎలా ఉందో చూపించండి ఒకసారి.
ఓకే.
శారీ కూడా చూపిస్తున్నాను. ఎంత బాగుందో చూడండి మేడం. ఫుల్ జాలు అంతా కూడా వీవింగ్ మొత్తం.
వీవింగ్ వచ్చింది.
సూపర్.
చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది హైలైటెడ్ కంప్లీట్ గా.
చాలా బాగుంది మేడం. వచ్చేసి ఈ రోజు మనకి అడ్రస్ వచ్చేసి నెహ్రూ నగర్ 7th line madam. ఇది నియర్ ఆవుల సంఘం.
ఆవుల సంఘం.
ఇది గుంటూరు MB fashions madam. ఈ ఫోన్ నెంబర్స్ వచ్చేసరికి 6303606969, 7013876453 మేడం. ఈ రెండు నెంబర్స్ కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీ అందరికి కూడా మేము అందుబాటులో ఉంటాం.
ఓకే, ఆవుల సంఘం అండ్ మనకి వచ్చరికి నెహ్రూ నగర్ 7th line, మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అనమాట. అన్న, ఏ సారీస్ ఏ ఏ కాంట్రాస్ట్లు వచ్చినాయో అసలు complete Waiting.
Madam and sirs. Madam and sirs, New Year and Sankranti, Christmas వచ్చేసింది. మీరు 12 నెలల నుంచి ఎదురు చూస్తున్న కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాము. 2026లో మీకు కావాల్సినవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్ మనం తీసుకొచ్చేసాము. డిసెంబర్ స్టార్టింగ్ అవుతుంది, ఇదిగోండి.
ప్యూర్ ప్యూర్ హెచ్ఓ క్రేపుల్లో మనకు వచ్చేసరికి కంప్లీట్ జాలర్ వీవింగ్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అనమాట.
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది వస్తుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు, ప్యూర్ ప్యూర్ హెచ్ఓ క్రేపులు. బయట అన్ని కూడా 4000 రూపాయలు అమ్ముతున్నారు. హోల్సేలర్స్ అందరికీ కూడా ఈ చీర అమ్మితే ఖచ్చితంగా ఒక చీర అమ్మితే రెండు చీరల లాభం అయితే వస్తుంది. ప్రతిదీ కూడా చాలా బాగుంది క్వాలిటీ. కస్టమర్స్ కనుక ఇవి కనుక అమ్మితే మీ దగ్గరికి అయితే ఎగబడతారు కస్టమర్స్. ఎందుకంటే పండుగలు వస్తున్నాయి కాబట్టి ముందుగానే మీరు కొన్ని కనుక ఇవి పర్చేస్ చేసి పెడితే మూడు పండగలకి, క్రిస్మస్ కోసం మీరు పెడతారనుకోండి, న్యూ ఇయర్ కోసం కస్టమర్స్ అలవాటు పడతారు. న్యూ ఇయర్ వచ్చేస్తుంది, Christmas, New Year, Sankranti customers కూడా మీకు క్యూ కడతారు, పోటీ పడుతుంటాయి చీరలు. ఇదిగోండి, ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం falling material, pure pure HO crepe, contrast blouse అంటే ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు.
మీ పండగ, మీ పండగ లాభం మేడం.
ఇదిగోండి, మేడం ఏదైతే కట్టుకున్నారో వాటిల్లో అయితే ఈ కలర్స్ వస్తాయి. మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇది వస్తుంది.
సేమ్ అదే.
మ్యాచింగ్ బ్లౌజ్ ఇదిగోండి.
సో కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
పండగల కోసం అందరూ కూడా కస్టమర్స్ వెతుకుతా ఉంటారండి. హోల్సేలర్స్ గుర్తు పెట్టుకోండి మేడం అండ్ సార్, కొత్త కలెక్షన్ ఎక్కడున్నా కూడా రేటు తక్కువలో కొనండి. రేట్ తక్కువలో అంటే ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అయితే ఖచ్చితంగా మీకు లాభాలు రావడం కోసం మేమైతే లాభాలు తగ్గించుకొని ఇస్తాము. మీరు అమ్మడమే మాకు ఆనందం, మీకు లాభం వస్తేనే మాకు సంతోషం. విత్ కాంట్రాస్ట్ బ్లౌజులు, ప్యూర్ హెచ్ఓ క్రేప్లు, చాలా అంటే చాలా బాగున్నాయండి. రేట్ అయితే చాలా తక్కువ ఉంటది. రేట్ ఎక్కువ ఉంటుందో అనుకోవద్దండి. ఒక్క చీర అమ్మితే రెండు చీర లాభాన్ని అయితే మీకు.
కూడా మార్జిన్ ఎక్కువ వస్తుంది. బి అంటే బిజినెస్, అలాగే బిలో బెనిఫిట్ కూడా ఉందండి. మనం బిజినెస్ చేసేది ఎందుకంటే బెనిఫిట్ వస్తుందని, లాభాలు రావాలని.
సో బ్యూటిఫుల్ పింక్.
12 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న కస్టమర్స్ అందరూ కూడా ఎంబీ ఫ్యాషన్స్ లోనే కాదండి, వీడియోలు అయితే చాలా వస్తుంటాయి.
చాలా బాగుంది.
అన్ని వీడియోలు చూడండి, రేట్ ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనండి, మీకు ఎక్కువ లాభం వచ్చే కొనండి. ఇవన్నీ కూడా మొత్తం మేడం,
చీరలు కూడా పెద్ద పెద్ద చీరలండి.
చీరలు కూడా పెద్ద మేడం.
మొత్తం బెనారస్ ప్యూర్ వీవింగ్ అండి, విత్ కాంట్రాస్ట్ బ్లౌజులు. న్యూ ఇయర్ వచ్చేస్తుంది, కొత్త సంవత్సరానికి ముందే కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన ఎంబీ ఫ్యాషన్స్ అండి.
పక్కా కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీ అందరూ అమ్మా ఏది ఓకే, ఇదిగోండి పింక్, ఇది ఒకటి ఓపెన్ చేస్తాను.
అన్న పింక్ కూడా ఓపెన్ చేయన్న. పింక్, ఆ పింక్ కలర్ కూడా
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా
చాలా బాగున్నాయి అన్న.
ఇవన్నీ మ్యాంగో డిజైన్ చూడండి మేడం, ఎంత బాగుందో mango design.
మొత్తం అంతా కూడా బుటానేనండి.
అవును
అంతా కూడా మనకి వచ్చరికి weaving
All over
మొత్తం వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ అండి.
అనమాట.
వెనక్కి తిప్పి చూపిస్తున్నాను చూడండి, వీవింగ్ మొత్తం కూడా వీవింగ్.
all over design మొత్తం
ఇదిగోండి
సూపర్ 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 అండి.
ఇవన్నీ కూడా బండిల్కి వచ్చి 10 శారీస్ వస్తాయండి. ఇదిగోండి బండిల్కి 10 పీస్ బండిల్ వస్తుంది.
10 శారీస్ బండిల్ అన్న.
మీకు ఒక బండిల్ కాదండి, ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయి. ఓన్లీ నేను మీకు ఓన్లీ శాంపిల్స్ చూపిస్తున్నానండి. మన దగ్గర అయితే ఈ ఐటమ్ వచ్చి 500 చీరలు ఉన్నాయండి. బోటిక్ వాళ్ళకి, షాపింగ్ వాళ్ళకి, అలాగే ఇంటి దగ్గర మహిళలందరికీ కూడా ఇప్పుడైతే సరైన సమయం వచ్చిందండి. ఇప్పుడు మీరు ఓన్లీ అంటే ఓన్లీ ఈ 10 చీరలు కొనుగోలు చేస్తే ఖచ్చితంగా మీకు ఒక 20,000 రూపాయల లాభం మీకు వచ్చినట్టే. న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది.
చాలా బాగున్నాయి.
అందరికీ ప్రతి ఇంట్లో కూడా ఈ రోజైతే చీర కావాలి, అది కూడా చాలా డిఫరెంట్ గా కావాలి.
ఎంత బాగుందో. Super collection madam.
మీ బంధువుల్లో, సిస్టర్స్ లో, అత్తల్లో, పిన్నుల్లో అందరూ పోటీ పడుతుంటారు, నేనంటే డిఫరెంట్ కట్టాలి, నేనింత డిఫరెంట్ కట్టాలి చీరలు.
Super.
నా చీరే బాగుండాలనుకుంటారు
అవును, ఆ
అటువంటి చీరలు మీరు మన
ప్రతి ఒక్కటి.
ఫీల్ అందరికీ ఉంటుంది.
సూపర్ కలెక్షన్ మేడం
హోల్సేలర్స్ అందరూ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఆఫర్స్ ఇవన్నీ కూడా. అంతకి మించి అంటారు కదా, మించి మించి మన ఆఫర్స్ ఉంటాయండి.
మించి హెచ్ఓ క్రేపుల్లో ప్యూర్ క్రేపుల్లో మనము సెల్ఫ్ బ్లౌజు ఇచ్చాం
మొత్తం వీవింగ్ ఐటమ్ డిఫరెంట్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి.
ఇచ్చాము.
నిన్న.
అవును
ఇప్పుడు వచ్చరికి కాంట్రాస్ట్ బ్లౌజు.
ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ కూడా డిఫరెంట్ ఇచ్చాడు మేడం.
మేడం, ఇవన్నీ కూడా కొన్ని శారీస్ మేడం. ఈ శారీస్ ఒక్కసారి, ఈ శారీ ఒకసారి చూడండి.
కాంట్రాస్ట్ కూడా చూడండి
ఈ శారీస్ అన్ని కూడా అమ్మితే మీకు ఎంత లాభాలు వస్తాయనే దానికోసం శాంపిల్ చూపిస్తున్నాం.
మేడం, చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి
చాలా బాగుంది, చాలా బాగుంది.
కట్టుకుంటేనే ప్లేస్ గ్లో వచ్చేస్తుంది మేడం, అంత రిచ్ గా ఉంది చూడండి
ఒకసారి మేడం పళ్ళు కూడా చూపించండి.
Super super super.
పళ్ళు ఇటు ఉంది, సారీ పళ్ళు ఇక్కడ ఉందండి.
మేడం. పళ్ళు ఇది మేడం.
ఇది పళ్ళు
Okay okay.
శారీ అంతా all over design, super collection madam.
Super వదిన, చాలా బాగుంది.
Miss అవ్వద్దు మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు మేడం.
మేడం. ఇది
నేను కట్టుకున్న శారీ సేమ్ కలరు, కొంచెం డిజైన్ మారుతుంది.
ఇదిగోండి ఒక్కసారి
డిజైన్ చేంజ్ అయింది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి
డిజైన్ చేంజ్ అవును మేడం,
మేడం పళ్ళు కూడా చూపిరా.
మనకి.
బండిల్కి డిజైన్ మారుతుంది
కలెక్షన్స్ మీకు ఎందుకు చూపిస్తున్నానండి, హోల్సేలర్స్ మా ఎంబీ ఫ్యాషన్స్ కస్టమర్స్ అవ్వచ్చు, లేదా ఇంకా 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 అన్ని రాష్ట్రాల పండుగ ఇది. ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ పండుగ అండి, న్యూ ఇయర్ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. బంధువులందరూ కూడా సంక్రాంతికి ఇంటికి వస్తుంటారు.
మేడం. చూడండి ఎంత బాగుందో,
వాళ్ళందరికీ
చాలా అవును, సూపర్ ఉంది.
మంచి పింక్ కలర్, super collection madam.
మేడం ఒకసారి బ్లౌజ్ కూడా, పళ్ళు కూడా
పళ్ళు.
మేడం పళ్ళు చూడండి మేడం.
చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్స్ అన్ని కూడా అదిరిపోతున్నాయి.
ప్రతి శారీ కూడా తీసేది ఏం లేదు మేడం.
ఇదిగోండి
10 కలర్స్ 10 మోడల్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా మారు
అవును. సో కట్టలో మనకి 10 ఉంటాయండి.
ఇదిగోండి
10 10 రకాల డిఫరెంట్
10 రకాల డిజైన్
చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి.
డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
మెటీరియల్ కూడా చూపిస్తున్నా మీకు ఎంత బాగుంది అనేది మేడం. ఇది కూడా ఒకసారి ఎంత బాగుందో చూడండి. ప్రతి చీర నేనంటే నేను బాగున్నాయని కూడా చీరలు చెప్తా ఉన్నాయి.
పోటీ పడుతున్నాయి మేడం, శారీస్ పోటీ పడుతున్నాయి మేడం.
అన్న చిలక పచ్చ ఆరెంజ్ ఓపెన్ చేయలేదన్న.
చూడండి చూడండి ఎంత బాగుందో మేడం.
ఓకే, ఆరెంజ్ ఇస్తున్నాను
ఆరెంజ్ తీయలేదు. చిలక సూపర్ వదిన, చాలా బాగుంది.
Super collection మేడం. దుబ్బులు పళ్ళు
ఒక బండిల్లో. ఇదిగోండి, ఇది ఒక్కటి. దీనికి వచ్చేవాడికి గ్రీన్ బ్లౌజ్
ఆరెంజ్ చిలక పచ్చ.
ఆరెంజ్ కి గ్రీన్ వచ్చింది.
వచ్చింది, గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, ఫుల్ జాల్.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ madam.
మీరైతే Wholesaler గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు చిన్న షాప్ అనుకోవద్దు, ఇంటి దగ్గర మేము మహిళలు కూడా నేను 10 చీరలు తీసుకొస్తాను అనుకోవద్దు. ఆ 10 చీరలు షోరూమ్ లో కూడా దొరకని వెరైటీస్ అయి ఉండాలి. షోరూమ్కి వెళ్ళినా కూడా దొరకని వెరైటీస్ ఉండాలి. వాళ్ళకి అందని రేట్లో షోరూమ్ లో ఉంటాయి కాబట్టి మీరు అందుబాటులో రేట్లు పెట్టాలండి. మీరు కనుక ఇంటి దగ్గర అమ్ముకునే మహిళలు అందుబాటులో రేట్లు, వాళ్ళకి అందని రేట్లు మీకు అందుబాటులో కనుక మీరు అమ్మగలిగితే ఖచ్చితంగా మీకు మంచి బెనిఫిట్ వస్తుందండి.
Super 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 super.
Super madam. Orange ఇప్పుడు అంతా ట్రెండ్ మేడం. ఆరెంజ్
ఏదైనా సరే
Full trend.
ప్రతి ఒక్కరికి ఆరెంజ్ ట్రెండ్ అవుతుంది.
మార్కెట్లో మనం నిలబడాలనుకుంటే ఒక ప్రత్యేకమైన కొత్త వెరైటీస్ కావాలండి.
అవునవును, న్యూ ఐటమ్స్ ఎవరి దగ్గర ఉంటే కస్టమర్లు వాళ్ళ
అవును,
వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్తారు.
దగ్గరికి ఎక్కువ వెతుక్కుంటూ వస్తారు.
అది ఇదిగో
బాటిల్ గ్రీన్ అండ్ పింక్ అనమాట.
ఈ కలెక్షన్ అయితే మీరు నాకు తెలిసినంత వరకు మాక్సిమం వీడియోలో మేము కూడా ఫాలో అవుతాం. ఇవన్నీ కూడా ఎవరు పెట్టినా కూడా 4000 పైన ఉన్నాయండి ప్రతి వీడియోలో. ఇదిగోండి,
చాలా బాగుంది, చాలా బాగుందన్న.
ప్యూర్ హెచ్ఓ క్రేపులు.
గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. అండ్ మనకి వస్తుంది నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం దగ్గర అనమాట.
నియర్ ఆవుల సంఘం
సో కంప్లీట్ మనకి ఫాలింగ్ మెటీరియల్లో హెచ్ఓ క్రేప్ అండి.
మేడం బ్లౌజ్ కూడా ఒకసారి చేసి పెట్టి చూపించండి. ఇదిగోండి,
మేడం. ఇదిగో blouse, pink blouse, bottle green madam.
సరే ఇటు పట్టు.
చూడండి ఎంత బాగుందో.
Super super super.
ప్రతిదీ కూడా చీర టు చీర బాగున్నాయండి. ప్రతిదీ కూడా మీరు ఇది బాగాలేదు ఇది బాగుంది అనేది లేదు. మొన్న కూడా
మీకు ఒక నిమిషం మేడం, మేము కాదు చీరలే సమాధానం చెబుతున్నాయి మేడం మీ
అవునవును,
ఇదిగోండి,
అందరికి కూడా.
కలెక్షన్లో మంచి దమ్ము కలెక్షన్.
ఇవి చూడండి, ఏనుగులు ఎంత బాగున్నాయి చూడండి.
హయాతీస్ ఇప్పుడు బాగా హయాతీస్ కూడా ట్రెండ్ ఉంది.
ఎలిఫెంట్ డిజైన్ ఎంత బాగుందో మేడం. అసలు పింక్ కలర్ కూడా మంచిగా
ఇదిగోండి ఐటమ్ శారీస్ కూడా మీకు అన్ని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి ప్రతిదీ కూడా.
సో అసలు రాణి పింక్కి మంచి గ్రీన్. సో మనము ప్రైస్ రివీల్ చేయలేదండి, లాస్ట్ టైం కూడా ప్రైస్ రివీల్ చేయలేదన్నారు.
అవును,
ఇవన్నీ కూడా బాగా హై ప్రైజెస్ ఉన్నాయన్నమాట. అందుకనే ప్రైస్ హైడ్ చేస్తే మీకు మంచి ప్రైస్కి ఇస్తే మీరు చక్కటి లాభాలకు అమ్ముకోవచ్చని హైడ్ చేసామన్నమాట.
ఎందుకంటే మేడం మనం ఇంత కాస్ట్లీ కూడా ఇప్పదీసి చూపించే అవసరం ఉండదు.
అవును.
కాకపోతే మన కస్టమర్కి చూపించాలి, ఐటమ్ ఇలా ఉంటుంది అని చెప్పడానికి కేవలం ఇన్ని శారీస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది మేడం.
ఇదిగోండి మేడం, ఇదిగోండి ఈ బ్లౌజ్, ఇదిగోండి మేడం ఈ బ్లౌజ్ ఇలా పట్టుకోండి శారీ.
చూడండి ఎంత బాగుందో చూడండి. బాటిల్ గ్రీన్ వచ్చింది, మంచి పింక్ కి బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మేడం అండ్ సార్స్ బిజినెస్ అంతా కూడా ఇప్పుడు చాలా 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 ఫుల్ సీజన్ అండి. 12 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు మంచి లాభాల కోసం. మీతో పాటు మేము కూడా కష్టపడతాం. ఈ 12 నెలలు వస్తాయి, మేము కూడా బాగుండాలి, మాతో పాటు మా ఎంబీ ఫ్యాషన్స్ గ్రూప్స్ కస్టమర్స్ బాగుండాలి, ఇంకా కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అవ్వాలి ప్రతి ఇంటి దగ్గర. ఈ రోజు అయితే క్రిస్మస్ సీజన్ వచ్చిందండి. ఈ సీజన్ లో మహిళలందరూ కూడా మీరు వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయి. 10 చీరలు తీసుకోండి, లేదంటే ఇంకా వేరే వెరైటీ తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, నచ్చితే మా దగ్గర తీసుకోండి, ఏడైనా తీసుకోండి, మంచి లాభాలు వచ్చే ఐటమ్ తీసుకోండి. ఈ టైం సరైన టైం. ఇందాక చెప్పాను, ఇప్పుడు చెప్తాను. ఇంకొక బండిలో కూడా ఇంకేమైనా వేరే మారుతాయేమో కొన్ని చూద్దాం మేడం. ఇది బార్డర్ మారింది మేడం, ఇదిగోండి
డిజైన్స్ కట్టకట్టకి చేంజ్ అయిపోతున్నాయి.
మారుతాయి, బండిల్లో మారుతుంటాయి.
చేంజ్ అవుతాయి మేడం,
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది వచ్చింది మేడం, బ్లౌజ్ ఇది వచ్చింది మేడం,
బండిలకి మారుతుంది.
లావెండర్ వచ్చింది.
లావెండర్
ఇది వచ్చింది. ఈ కట్టలో ఒకసారి చూపిద్దాం వాళ్ళకి మారుతాయి.
సరే అన్న.
ఇదిగో
పింక్ వచ్చింది.
బ్లూ.
అన్నీ కూడా ఐటమ్ బాగుందండి. బ్లౌజ్ తీసుకోవాలంటేనే మీకు ఇది 500 రూపీస్ బ్లౌజ్ అవుతుందండి మినిమం.
ఇవి మనకన్నీ ప్యూర్లు కాబట్టి.
అవును,
ప్యూర్లీ కాబట్టి సేమ్ కూడా క్వాలిటీ రాదు మనకు బయట.
హోల్సేలర్స్ మీకు ఇందాక కూడా చెప్పాను, మనం కనుక డిఫరెంట్ ఐటమ్ తెస్తే మీరు గ్రామాల్లో ఉండి కూడా వ్యాపారం చేయొచ్చు, తాలూకాలో ఉండి కూడా చేయొచ్చు, డిస్టిక్ లో కూడా చేయొచ్చు, ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా మీరు వ్యాపారం చేయొచ్చు.
చేయొచ్చు.
ఎక్కడి నుంచైనా కూడా ఇప్పుడు శారీస్ బుక్ చేసుకుంటారు మీరు. యూట్యూబర్స్ అయితే కనుక మీరు ఆన్లైన్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి చీరలు అయితే పెడితే మీకు ఫారెన్ ఎన్ఆర్ఐస్ కూడా మీరు సెలక్షన్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఎన్ఆర్ఐస్ కూడా ఇలాంటి different blouse items, pure items కావాలి.
అవును.
అది కూడా రేట్ తక్కువలో ఇస్తాను. రేట్ చాలా అంటే చాలా తక్కువ. మన దగ్గర 10 చీరలు కనుక మీరు తీసుకుంటే మినిమం అయితే 4000 రూపీస్ మీకు బెనిఫిట్ అయింది.
ఓకే అన్నా.
అక్కడే 4000 రూపాయలు మీకు లాభపడతారు. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో 10 చీరలు తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఒక 4000 రూపాయలు తక్కువ కొనుగోలు చేసినట్టేనండి. ఇది బ్లౌజ్, ఇది మేడం.
బ్లూ. థిక్ నావీ బ్లూ వచ్చింది. ఎస్ అన్న.
Navy blue,
దీనికి ఇందాక బ్లౌజ్ చూపించలే మేడం, బ్లౌజ్ అన్నీ కూడా బుట్టాలు వస్తాయి, మీనాకరీలు కూడా ఉన్నాయండి ఇందులో.
pink navy blue
Pure HO crepe, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది.
pure HO క్రేపులు అండి.
ఒక చీర అమ్మండి, 2 చీరల లాభం తీయండి. మీరు ఒక చీర కొనుగోలు చేసి దానికి దాంట్లో సగం కూడా ఆదాయం రాకుండా మీరు టెన్షన్ పడుతుంటారా? అలాంటి టెన్షన్ ఐటమ్ జోలికి వెళ్ళమాకండి.
అలాంటి టెన్షన్ పడే ఐటమ్ మనకొద్దు.
అది
కాదు మేడం, అసలు
ఈజీగా కాలు మీద కాలేసుకొని అండ్ టెన్షన్
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఈజీగా అమ్మేసేయచ్చు.
లేకుండా అమ్ముకునే మనం.
మీకు డిమాండ్ ఉండాలండి. ఈ చీర కనుక మీరు అమ్మితే ఆ ఇంటి దగ్గర ఉండే జనం అంతా మీ దగ్గరకు వచ్చేస్తారండి. ఆ ఏరియాలో ఉన్న కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా సరే అండి, క్రిస్మస్ జరిపే వాళ్ళు కానివ్వండి, న్యూ ఇయర్ జరిపే, సంక్రాంతి, అందరూ గుంపులు గుంపులుగా మీ దగ్గరికి రావాలండి. నా దగ్గర అయితే అలాగే ఉంటుందండి. నా దగ్గర అయితే అన్ని
Navy blue, pink.
ఎందుకంటే వాళ్ళ ఐటమే పిలుస్తుంది మేడం,
రకాల వెరైటీస్ వాళ్ళు అందరూ.
అవునవును,
అది
ఐటమ్ పిలుస్తుంది.
ఐటెంలో ఫుల్ కలెక్షన్లో మనకు వచ్చరికి అంటే ఏంటంటే అంత గ్రిప్ అయితే ఉంటుందన్నమాట.
అవును,
అమ్ముకునే వాళ్ళకి మిస్ చేసుకోవద్దండి. మనకి నావీ బ్లూ, గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి purple colour, red colour and pink, orange and చిలక పచ్చ and light baby pink and మనకి ఓవరాల్గా 10 కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట.
ఇదిగోండి అన్ని
అండ్ మనకి కట్టకు కూడా 10 చీరలు అయితే పెడతారు. కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి.
హోల్సేలర్స్ మీరందరూ కూడా 6 రోజులు వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, మీకు ఇంకొక స్పెషల్ అవకాశం. 6 రోజులు వ్యాపారం చేస్తుంటారు, మిగతా ఆదివారం రోజు కూడా మీకు ఏదైనా ఖాళీ దొరికినప్పుడు వచ్చి కూడా మా దగ్గర ఆదివారం కూడా కన్వీనియంట్ ఉంది. ఆదివారం వచ్చి కనుక మీరు షాప్ తీయమంటే తీసి మీకు నచ్చిన వెరైటీస్ ఇచ్చి పంపిస్తాం.
ఎందుకంటే మనది హౌజే కాబట్టి చక్కగా మీరు ఏ రోజైనా రావచ్చు, 365 డేస్.
అవును, అలాగే బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మన కార్ అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటుంది. எல்லாருக்கும் வணக்கம். இது ஆந்திரால இருக்காங்க. நீங்க ரொம்ப ரொம்ப எல்லாரும் தூரத்துல இருந்து கூட நீங்க வீடியோ கால்ல கூட செலெக்ஷன் பண்ணிக்கலாம். இந்த ஐட்டம் எல்லாமே ரொம்ப நல்லா புடவா. கிறிஸ்மஸ், நியூ இயர், சங்கராந்தி பெரிய பெரிய பண்டிகை வந்திருக்குங்க. இந்த மாதிரி ஐட்டம் எடுத்தா உங்களுக்கு ரொம்ப சம்பாதிக்கலாம். வீடியோ கால்ல கூட ஒரு 10 புடவை எடுத்தா உங்களுக்கு ரொம்ப நல்லா சம்பாதிக்கலாம். வீட்டுக்கிட்ட பொம்பளைங்களுக்கு கூட நீங்க 10 புடவை எடுத்தா 20,000 உங்களுக்கு சம்பாதிக்க வரைக்கும் மேடம். சூப்பரான ஐட்டம் எல்லாமே contrast blouse, full trending item full. இப்போதைக்கு கிறிஸ்மஸ், நியூ இயர், సంక్రాంతికి தேவைப்படுது இந்த ஐட்டம் தான். எல்லாரும் உங்க கிட்ட வீடு கிட்ட நல்ல புடவை வேணும்னா அப்படியே எங்க எங்க சுத்துவாங்க. அந்த மாதிரி ஐட்டம் நம்ம எம்பி ஃபேஷன்ல இருக்குங்க. சூப்பரான ஐட்டம் பார்த்துக்கோங்க. ரொம்ப நல்ல புடவைகள், కాంట్రాస్ట్ బ్లౌజ్ಗಳು ఎవరు మిస్ అవ్వద్దండి. అలాగే ಕರ್ನಾಟಕ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಬಂದಿದೆ ಕಾಂಟ್ರಾಸ್ಟ್ ಬ್ಲೌಸ್. ನೋಡಿ, ಎಲ್ಲ ಕಾಂಟ್ರಾಸ್ಟ್ ಬ್ಲೌಸ್ ಇದೆ. ಬೆಂಗಳೂರು ಅವರು, ಮೈಸೂರು ಅವರು, ಎಲ್ಲರೂ, ಕರ್ನಾಟಕ ಅವರು ಎಲ್ಲರೂ ಕೂಡ ಈ ತರ ಸ್ಯಾರಿಗೆ ನೀವು ಎಲ್ಲಿ ತಿರುಗಾಡೋದು ಬೇಡ. ಇದು ಗುಂಟೂರು, ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಇದೆ. ನಮ್ಮ ನಂಬರ್ ಬಂದು 6303606969.
6969.
6969. ಈ ತರ ಸೀರೆಗಳು ನೀವು ಕనుక ಒಂದು 10 ಸ್ಯಾರಿ ತಗೊಂಡ್ರೆ ನಿಮ್ಗೆ 20,000 ಲಾಭ ಬರುತ್ತೆ. ಯಾಕಂದ್ರೆ ಇದು ಶೋರೂಮ್ ಅಲ್ಲಿ 4,000, 5,000 ಸೇಲ್ ಮಾಡ್ತಾರೆ. ಜ್ಞಾಪಕ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ವಿಡಿಯೋ ಕಾಲ್ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡಬಹುದು ನೀವು. ನೀವು ಯಾವತ್ತು ತಗೊಂಡಿದ್ರೆ ಅವತ್ತೇ ನಾವು ಕೊರಿಯರ್ ಮಾಡ್ತೀವಿ. ಬೆಂಗಳೂರು ಅಂದ್ರೆ ನಾಲ್ಕು ಸಿಗುತ್ತೆ, ಮೈಸೂರು ನಾಳೆಗೆ ಸಿಗುತ್ತೆ. ಇಲ್ಲಾಂದ್ರೆ ಬೇರೆ ನಾಳೆ ಬಿಟ್ರೆ ನಾಳೆ ನಿಮ್ಗೆ ಸಿಗುತ್ತೆ. ಕಂಪಲ್ಸರಿ ಆಗಿ ಕ್ರಿಸ್ಮಸ್, ನ್ಯೂ ಇಯರ್, ಪೊಂಗಲ್ ಬಂದಿದೆ. ಇದಕ್ಕೋಸ್ಕರ ಈ ತರ ಡಿಫರೆಂಟ್ ಆಗಿ ಐಟಮ್ ಬರ್ಬೇಕಂದ್ರೆ ನಮ್ಮ ಹತ್ರ ತುಂಬಾ ಬಹಳ ಬಹಳ ಪಟ್ಟು ಪಡವೆ ಎಲ್ಲಾಮೇ ಇದೆ. ಮೈಸೂರು ಸಿಲ್ಕ್ ಇದೆ, HO crepe ಇದೆ, ಬೆನಾರಸ್ ಇದೆ, ಕಲ್ಕತ್ತಾ ವರ್ಕ್ ಪಡವೆ ಇದೆ. ನಮಗೆ ಕಲಂಕಾರಿ ಸ್ಯಾಡ್ರಿ, ನಿಜಾಮ್ ಬಾರ್ಡರ್ ಎಲ್ಲ ಇದೆ ನಮ್ಮ ಹತ್ರ. ಒಂದು ಸತಿ ನೀವು ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡಿ ಸೆಲೆಕ್ಷನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ನಿಮಗೆ ಅವತ್ತೇ ಕಳಿಸ್ತೀವಿ. <clears throat> सब लोग को నమస్కారం సార్. सब लोग को.
ఇంతకీ ఏం చెప్పారన్నా?
మనం చెప్పింది ఏం చెప్పామంటే బెంగళూరు, చెన్నై, ఎక్కడ వాళ్ళైనా సరే ఈ ఐటమ్ అయితే డిఫరెంట్ ఐటమ్, చాలా బాగుంది. 10 చీరలు కొనుగోలు చేయండి, 20 చీరలు లాభం వస్తుంది. ఈ ఐటమ్ కోసం కూడా మీరు అన్ని చోట్ల తిరుగుతా ఉంటారు. మీకు తిరగకుండా మీ దగ్గరకే చేరుస్తాము.
కలెక్షన్.
ఈ రోజు కొనుగోలు చేసింది మీకు రేపటికి దొరుకుతాయి. బెంగళూరు అయితే రేపు వెళ్తాయి, మైసూర్ అయితే ఎల్లుండి వెళ్తాయి, హైదరాబాద్ అయితే రేపు వెళ్తాయి, చెన్నై అయితే రేపు వెళ్తాయి, కోయంబత్తూరు అయితే ఎల్లుండి వెళ్తాయి. ఇట్లా రోజు మార్చి రోజు వన్ డే గ్యాప్లో అందరికీ కూడా అందుబాటులోకి వస్తాయి.
కలెక్షన్ చేరుద్ది.
ఖచ్చితంగా లాభాలు అయితే వస్తాయి. ఈ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్, న్యూ ఇయర్. అలాగే మనకి సంక్రాంతి మనందరికీ కూడా మన గుంటూరు, తెలంగాణ చాలా అంటే చాలా పెద్దగా, తమిళనాడు ఇలాంటి పండుగలకి ఇలాంటి చీరలు మంచి లాభాలు వచ్చే ఐటము. హోల్సేలర్స్ అందరికీ కూడా ఎక్కువ లాభాలు వచ్చే ఐటమ్ కావాలి. అది కూడా డిఫరెంట్. మీరు సరుకు పెట్టండి, మీ దగ్గరికి వాళ్ళు పరిగెత్తుకుంటా గుంపులు గుంపులుగా వస్తారు.
ఎందుకంటే ఈ కలెక్షన్ తీసుకొస్తుంది మీ దగ్గరికి కస్టమర్స్ ని.
सब लोग को नमस्कार सेठ. ये ऑल इंडिया का फेस्टिवल है, क्रिसमस, न्यू ईयर, संक्रांति. आप ऐसे आइटम लेने से बहुत कमा सकते हैं। एक साड़ी, एक बंडल 10 साड़ी लेने से आपको 20 20 साड़ी कमा सकते हैं।
మొత్తం 10 ఉంటాయి.
सो भी फुल एक नंबर आइटम है। अच्छा है कपड़ा ये बनारस में आप जाते
ప్రతి సారీకి కాంట్రాస్ట్ లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
सब लोग बोलो, हैदराबाद भी मार्केट है, बेंगलुरु भी मार्केट में, चेन्नई भी मार्केट में।
బ్లౌజ్ చూపించండి అన్న.
सब लोग को अच्छा अच्छा आइटम देने के लिए हम भी बैठा हूँ, गुंटूर में बैठा हूँ हम लोग।
చాలా బాగున్నాయి చీరలు అసలు.
होलसेल लोगों को बहुत कमा सकते हैं। ऐसा साड़ी शोरूम में 4,000, 3,500 में बेच रहे।
अभी आप हमारे से 10 साड़ी लेने से आपको 3000 खरीद में कमाता। बहुत कम रेंज में दे रहा हूँ। ये मीनाकारी साड़ी।
అవును, మీనాకారి బుటాస్.
ये क्रिसमस को साड़ी खरीद करने को हर दुकान घूमता रहते। आप लोग ऐसा साड़ी दुकान में बाहर एक साड़ी आप डिस्प्ले लगाए तो तुम्हारा पास भाग के भाग के तुम्हारा पास कस्टमर आता, मेरे को चाहिए, मेरे को चाहिए। ऐसा आइटम के लिए कस्टमर दिमाग में रहता, मैं क्रिसमस को ऐसा साड़ी पहनना करके। ऐसा साड़ी आप लाए तो तुम्हारा दुकान फुल हो जाता, कस्टमर से फुल हो जाता। आप कम भी बेच सकते, अगर कमा भी सकते, कम बेच सकते, आपको कमाने को भी बहुत मार्जिन रहते।
మాకు కూడా కొంచెం అర్థమైంది. ఇలాంటి కలెక్షన్ మీ దగ్గర ఉంటే కస్టమర్లు గుంపులు గుంపులుగా వస్తారని చెప్పారు మీరు.
ऐसा बोल रहे सेठ आप लोग, आप इतना दूर
క్యూ కడతారు మేడం, క్యూ కడతారు, క్యూ కడతారు.
ఆ? క్యూ కడతారు.
इतना दूर आप नहीं दे सकता तो आप वीडियो कॉल भी कर सकते, वीडियो कॉल भी करके आप माल ले सकते। इसका साथ में इसका साथ में और भी दूसरा आइटम भी ले सकते।
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది మన దగ్గర.
ये है हिचवो क्रेप है, इसमें गाजी साटिन मिलता और दूसरा दूसरा हर आइटम हमारा पास है। आप वीडियो कॉल में एक पार्सल
అన్న, హెచ్ఓ క్రేపుల్లో ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ చూపించాను కదా, సెల్ఫ్ బ్లౌజెస్ ఇంతకు ముందు చూపించా, ఇంకా ఉన్నాయి అన్న?
सेल्फ ఉన్నాయి మేడం, ఇదిగోండి సెల్ఫ్. ये भी सेल्फ है, ये भी एक नंबर आइटम है, ये भी है। और सीजन का आइटम पूरा ये पोंगल में क्रिसमस में आपको जो आइटम में आप कमा सकते हो वो आइटम हमारे पास मिल जाते। आप एक आइटम आज देखे, कल दूसरा आइटम आ जाता, परसों दूसरा आइटम आ जाता। आपको बोला मैं 20 पीस आपको होना तो 100 पीस आप खरीद कर सकते। 100 पीस आपको रिक्वायरमेंट है तो हमारा 500 पीस ले सकते। ये गुंटूर में है, एक नंबर दुकान है, नंबर 2 हमारा नहीं है। आज लिया तो आज ही आपको पैकिंग करके रवाना कर देता। आपको VRL जो भी ट्रांसपोर्ट आज ही आपको रवाना कर देता, आपको कोई टेंशन नहीं है। हमारा जो मैडम है, JOY'S TRENDS madam है, मैडम का घर का पास ही हमारा घर पे, आज आप विश्वास कर सकते। आप दूसरा तुम्हारा आजू बाजू जो भी डिस्ट्रिक्ट में हमारा कस्टमर भी रहता, तुम्हारे को रेफरेंस होना तो वैसा भी कराते। आप दूर से इधर बस स्टैंड, रेलवे स्टेशन जिधर भी हो, हमारा कार आएगा, आपको लेके आएगा। ये घर पे धंधा हमारा ऊपर रहते, तुम्हारे को सेवा करने के लिए हमें तैयार है। बहुत कम में दे रहा हूँ। ये हमारा संडे भी खोल के रहता, 24x7 हमारा दुकान खोल के रहता।
ఓపెన్లోనే ఉంటుంది.
आपको बहुत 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 कमाने के लिए हम इतना सेवा करते हैं, तुम्हारे लिए वेटिंग कर रहा हूँ। అందరికీ నమస్తే అండి. ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్ కంపల్సరీ తీసుకోండి. చాలా మంచి ఐటమ్ ఉంది, మంచి లాభాలు వస్తాయి. 10 పీస్ తీసుకోండి, దీంతో పాటు ఇంకో 10 పీస్, 20 పీస్ అన్ని పంపిస్తాం. మన దగ్గర ఉన్న ఐటమ్స్ చాలా తక్కువ రేట్లకు ఉంటాయి. మీరు ముందుగా మేము చెప్పేది ఏంటంటే MB fashions అంటే లో మార్జిన్ లో అమ్ముతాం.
మీ చేత మేము మీరు బిజినెస్ చేయండి, బిజినెస్ చేయండి అని మహిళలు కూడా ఎందుకు చెప్తున్నామంటే, ఈ రోజు అయితే నేనున్నాను, మా వైఫ్ ఉంది, అట్లా ఒకరికొకళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నామండి. మేడం జాయిస్ మేడం ఎంత టాప్ లో ఉన్నారు మీ అందరికి తెలుసు ఆంధ్రప్రదేశ్ లో. ఆమె కూడా ఒక లేడీ, మా మిస్సెస్ ఒక లేడీ, అందరూ యూట్యూబర్స్, అందరూ లేడీస్, అందరూ ముందుకు రండి. అందరికీ కూడా మీ మీ ఏరియాలో మీరే నెంబర్ 1 అయిపోవచ్చు. మంచి ఐటమ్ తీసుకురండి. నాకెట్లాగైతే తోడున్నారో మేడం, మీ అందరు కూడా బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా ఒక హెల్ప్ అయింది. ఖచ్చితంగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వేడుకలకి ఇటువంటి చీరల కోసం మీకు అమ్మటానికి మేము రెడీగా ఉంటామండి. ఇది Guntur MB fashions, 6303606969 రెడీగా ఉంటామండి. మేడం ఇంకొకసారి అడ్రస్, ఫోన్ నెంబర్ చెప్పండి భవానీ గారు.
మేడం ఇది Nehru Nagar 7th line madam, near ఆవుల సంఘం, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. 6303606969, 7013876453 మేడం. ఈ రెండు నెంబర్కి కూడా కాల్ చేయండి.
మేడం ఒకసారి డిస్ప్లేలో ఉన్నాయి, డిస్ప్లేలో అన్ని సెల్ఫ్లు మేడం.
సెల్ఫ్లు అనమాట.
ఇందాక కాంట్రాస్ట్ బ్లౌజులు చూపించాను, ఇవన్నీ సెల్ఫ్.
సెల్ఫ్లు వస్తాయి.
ఇట్లా కూడా తీసుకోవచ్చండి.
ఇవి కూడా కట్టకు 10 కదన్నా?
అవును, ఇవి 15, 10 ఇట్లా. ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ వచ్చి రిచ్ పళ్ళలు వస్తాయి మొత్తం.
ఓకే.
ఇవి కూడా వీవింగ్ ఐటమ్.
ఏమంటే ఇవి కూడా వీవింగ్ సేమ్ క్వాలిటీ, కానీ ఇవి ఏంటంటే మనకి హెచ్ఓ క్రేప్లే, కానీ సెల్ఫ్ బ్లౌజెస్.
అవును, ఇదిగోండి సెల్ఫ్ వాడే వాళ్ళు అన్ని కూడా అన్ని బుట్టాలు వస్తాయండి. సెల్ఫ్ బ్లౌజులు వచ్చినవి కూడా అన్ని బుట్టాలు వస్తాయి మేడం. ఇదిగో ఇదిగో
ఓకే.
ఇట్లా blouse.
Blouse so green colour.
ఇది మొత్తం ఫుల్ జాలండి ఇదంతా, ఇదంతా ఫుల్ జాల్.
అంతా కూడా జాలే, అన్ని శారీస్ మీద జాలే ఉంది.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి సెల్ఫ్. పళ్ళు రిచ్ పళ్ళు వస్తాయి అన్ని,
పళ్ళులు రిచ్ ఉంటాయి అండ్ బ్లౌజ్ మనకి సెల్ఫ్లో బుటాస్తో వస్తుంది అనమాట.
అన్ని బుట్టాలు వస్తాయి. అవునండి, బోర్డర్ ఇది ఒకటి. So collection new year Sankranti new year కొత్త కలెక్షన్స్ కావాలంటే ఎంబీ ఫ్యాషన్స్ అయితే మీకు అయితే అందుబాటులోకి తీసుకొస్తామండి.
Ice blue.
ప్రతి కొత్త కలెక్షన్ పేరు ఏదైనా కావండి, మీకు కావాల్సిన ఐటమ్ మాకు చెప్తే ఖచ్చితంగా గుడౌన్లో కూడా అంటే డిస్ప్లేలో కొంచెం తక్కువ అనుకోమాకండి, గుడౌన్ చాలా పెద్దది ఉంటుంది. ఏది కావాలన్నా కూడా మేము చెప్పిన నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మేమే మీకు కాల్ చేసి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం madam. Thank you madam.
Thank you అండి.
నమస్తే madam.
Thank you అన్న. Thank you so much.
Thank you madam.